INQUILAB TV prime time news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కంటోన్మెంట్ ప్రజల పట్ల చూపుతున్న వివక్షకు నిరసనగా నామినేటెడ్ వ్యవస్థతో కంటోన్మెంట్ ప్రాంతాన్ని నయా రాచరిక పాలన సాగిస్తున్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా కంటోన్మెంట్ బోర్డును వెంటనే రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలనే డిమాండ్తో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గత ఐదు రోజులుగా చేస్తున్న రిలే నిరాహార దీక్ష ఆదివారం ఆరో రోజున కొనసాగింది. ఈ దీక్షకు మాజీ మంత్రి శ్రీమతి గీతారెడ్డి, MLC Addanki Dayakar, Telangana sports authority chairman Shivasena Reddy, Telangana సాంస్కృతిక సారథి chairperson Vennela Gaddar, T P C C media and communications chairman Sama Rammohan రెడ్డిలతో పాటు నియోజకవర్గంలోని యువత పెద్ద ఎత్తున ర్యాలీగా దీక్షా శిబిరానికి తరలివచ్చి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. దీక్షకు సంఘీభావం తెలిపిన అనంతరం నాయకులు మాట్లాడుతూ కంటోన్మెంట్ బోర్డు విలీన పోరాటం మరో స్వతంత్ర పోరాటం లాంటిదేనని, కంటోన్మెంట్ ప్రజలు పన్నుల రూపంలో కట్టిన పన్నెండు వందల కోట్ల రూపాయల సర్వీస్ ఛార్జీలు కేంద్రం నుండి రావాల్సి ఉన్నా ఎందుకు విడుదల చేయడం లేదన్నారు. మన డబ్బులతో మనపై నామినేటెడ్ వ్యవస్థ ద్వారా రాచరిక పెత్తనం చేస్తున్న కంటోన్మెంట్ బోర్డు మనకు అక్కర్లేదని, కంటోన్మెంట్ ప్రజల ఓట్లతో ఎంపీ అయిన ఈటల రాజేందర్ స్థానిక ప్రజల ఆకాంక్షను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి బోర్డు విలీనానికి సహకరించాలని కోరారు.
ఒక మంచి ప్రజానాయకుణ్ణి అవకాశం ఇచ్చి మీకోసం పోరాడే ఒక యువకుణ్ణి ప్రజాసేవే లక్ష్యంగా ఈరోజు కంటోన్మెంట్లో కొన్ని సంవత్సరాలుగా, నాకు తెలిసైతే నేను ఒక పదిహేను పదహారు సంవత్సరాల నుంచి తనని చూస్తున్నా. అమ్మ గీతమ్మతో కాంచి మొదలు పెడితే గీతమ్మ దగ్గర నుంచి చూస్తున్నా. చివరికి మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదంతో మరి మా పెద్దన్న గణేష్ అన్న ఇవాళ ఎమ్మెల్యే కావడం మాకు అందరికి సంతోషం. మీరందరు గెలిపించుకున్న మీకోసం తను ఇట్లా అధికారంలో ఉండి కూడా ఇలా రిలే నిరాహార దీక్ష చేస్తున్నాడు ఆరో రోజు అంటే నాకు సంతోషం అనిపించింది. నిన్న అన్న చేసింది ఇట్లా ఉంటే నేను చూస్తున్నా, మీడియాలో చూస్తున్నా, కానీ మీ అందరి పట్టుదల చూస్తే నిజంగా ఒక మంచి నాయకుని మీరు దన్నుగా ఉండడం అనేది చాలా సంతోషం అనిపిస్తున్నది. మా కిరణ్ ఇప్పుడే మంచిగా దాన్ని ఉత్సాహపరుస్తూ, ఈ దీక్షని ఉత్సాహపరుస్తూ మీ అందరికి ఇన్ని రోజులు ఉంటున్నాడు. మిత్రులందరూ కూడా, పెద్దలందరూ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలు మీరందరూ కూడా తనకు దన్నుగా ఉండండి. మేము కూడా గణేష్ అన్నతో కలిసి ఉన్నామనేది గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే నేను కూడా జిహెచ్ఎంసీలో ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉంటా, తను కూడా జిహెచ్ఎంసీలో మెంబర్ ఎక్స్ అఫీషియోగా ఉంటాం. మేమిద్దరం పక్క పక్కనే కూర్చుంటాం. కాబట్టి మొన్నటి అంశంలో ఎప్పుడైతే ఈ ఇరవై ఏడు మున్సిపాలిటీలతో పాటు లోకల్ బాడీస్ జరగాల్సిన సందర్భంలో ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండడం వల్ల మనకు జిహెచ్ఎంసీలో కలవకపోవడం వల్ల ఈరోజు నష్టం ఏం జరుగుతుందంటే, మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏడు రూపాయలు కట్టే కాడ ఇలా పదకొండు రూపాయలు కట్టాల్సి వస్తున్నది. అంటే ఒక నాలుగు శాతం ఎక్కువ వస్తున్నది. అది పేద ప్రజలకు చాలా భారం అవుతుంది. ఏదో చిన్న ఇల్లు ఏమన్నా జాగా కొనుక్కొని కనుక్కుని కొనుక్కొని కట్టుకుందామంటే కూడా అరవై గజాలైనా వంద గజాలైనా వచ్చిందా?
నమస్కారాలు. మా వాళ్ళు మా వాళ్ళంటే మా ఆడవాళ్ళందరూ ఉండడం అంతకంటే సంతోషం ఏం కావాలి నాకు. ఈరోజు రథసప్తమి, సూర్యుడి జయంతి. ఆ సూర్యుడిలాగా అందరూ వెలిగిపోతున్నారు కాబట్టి మీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తాను. మీరు లేకపోతే జీవితమే లేదు, మనం లేకపోతే. అందుకనే ఇంతమంది మహిళలు వచ్చినారంటే తప్పనిసరిగా ఈ ఒక్క ప్రోగ్రాం, ఈ డిమాండ్ ఏదైతే మనం ముందు పెడుతున్నామో, మనకి ఇది కావాలి అంటున్నామో తప్పనిసరిగా మనం సాధిస్తామని చెప్పి మేము కంటోన్మెంటే, కానీ మా సైడ్ కంటోన్మెంట్ కొద్దిగా వేరే సిటీకి దగ్గరకొని ఉంటుంది కాబట్టి సికింద్రాబాద్ ఏరియా మా హాస్పిటల్. కానీ మీరందరూ కూడా దీని మీద ధ్యానం పెట్టినారు, సంతోషమైన మాట. నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేయాలి. కొత్త సంవత్సరం మొదలైంది, మరి అలాగే మొన్ననే సంక్రాంతి పండుగ చేసుకున్నాం. సో పండుగ దినమే మిమ్మల్ని కదా, సూర్యుడు అంటే సూర్యుడు లేకపోతే మనమే లేదు, ప్రపంచమే లేదు. అలాంటి సూర్యుడి జయంతి దినము రథసప్తమి అంటారు దీన్ని. ఈ ప్రోగ్రాంలో నేను రావడం నాకు ఆనందంగా ఉంది, నా అదృష్టం అని భావిస్తుంది. మంచి విషయాలు రాగలుగుతాయి, మంచి జరుగుతుంది అనే భావం అంతే. వీళ్ళన్నది మీరు విన్నారు, సమస్య మీకు బాగా తెలుసు. ఇప్పుడు కంటోన్మెంట్ ఇది చాలా పెద్ద కంటోన్మెంట్, మన దేశంలోనే రెండవ పెద్ద కంటోన్మెంట్ అంటే ఇది. బ్రిటిషర్స్ వెళ్ళిపోయినారు, ఇప్పుడెందుకు మీరు మమ్మల్ని పట్టుకొని ఉన్నారు? మాకు మా స్వాతంత్రం కావాలని చెప్పి మనం పోరాడు. ఇది కూడా ఒక స్వాతంత్ర పోరాటం. ఆ బోర్డు ఉంది, కంటోన్మెంట్ బోర్డులో వాళ్ళ పెత్తనమే, ఆ కమాండర్ పెత్తనం చేస్తారు. వాళ్ళకి కావాల్సిన మనుషులని మనుషులని బోర్డులో పెట్టుకుంటారు. ఎలక్షన్లో కూడా మన వాళ్ళు కొంతమంది గెలిచినా వాళ్ళది చెల్లేది తక్కువ.
ఇప్పుడు గణేష్ గురించి చెప్పాలంటే నిజంగా ఒక తల్లిలాగానే నేను మాట్లాడుతున్నా. ఒక కొడుకు ఎమ్మెల్యే అయితే ఒక కొడుకు ఎమ్మెల్సీ అయితే, వీళ్ళిద్దరు నాకు ఏళ్ళగా తెలిసినటువంటి పిల్లలు, నా ముందే ఎదుగుతా ఉన్నారు. నాకు చిన్న ఉడతా భక్తిగా ఉడతా ప్రేమతో వాళ్ళకి నేను ఏమైనా చేయగలిగితే నేను తప్పక చేస్తాను, మీకేమైనా చేయగలిగితే కూడా తప్పక చేస్తానని చెప్పి మీకు
ఉన్నతమైనటువంటి గొప్ప వ్యక్తి కూడా రేవంత్ అన్న. ఇవాళ రేవంత్ అన్న పరిపాలన ప్రజాపాలన నడుస్తుంది. ఇక్కడనేమో మొత్తం నిరంకుశ పాలన నడుస్తుంది. కాబట్టి ఈ నిరంకుశ పాలనకు చరమగీతం పాడాలంటే ఖచ్చితంగా మనం ఉద్యమించాలి. కాబట్టి ఈ రోజు అక్క వెన్నెలక్కని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Thank you అన్న. ముందుగా మన నిలబడమంట కూర్చున్నారు. ముందుగా మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గౌరవనీయులైన మన శ్రీ గణేష్ అన్న గారికి అభినందనలు తెలుపుతున్నాను. ఎంతో ధైర్యం వస్తుంది మనకు ఇలాంటి నాయకులు మన కోసం ముందడుగేసి నిరాహార దీక్ష చేయడము, మన కోసం ముందడుగేసి కొట్లాడడం అనేది చాలా తక్కువ జరుగుతుంది ఇట్లాంటి కాలంలో. అన్న మీరు ముందుకొచ్చి నిలబడము చాలా మంచిగా ఉందన్న, చాలా ధైర్యం ఇచ్చింది. సో అట్లాగే వేదిక మీద ఉన్న మన కంటోన్మెంట్ నాయకులకు అందరికీ, పెద్దలకు అందరికీ వందనాలు. అట్లాగే మా అక్కలకు, మా భవానీ అక్కకు, అక్క అక్కకు అందరికి, సరిత అక్కకు అందరికి అందరికి. సో ఎప్పటి నుంచో ఫైట్ చేస్తుంది అక్క, ఇప్పుడు కాదు, మీ శిష్యులం మేమంతా. సో సరిత అందరు అక్కలకు, ఇక్కడున్న అన్నలకు అందరికీ, తమ్ముళ్ళకు అందరికీ వందనాలు. ముందున్న నా ప్రియమైన అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, కనిపిస్తున్న చిన్నారి బిడ్డలకు అందరికీ వందనాలు. మనము ప్రాక్టికల్ గా గత నేను రెండేళ్లు మూడేళ్ళ నుంచి చూస్తుంటే గల్లీ గల్లీ తిరిగినప్పుడల్లా మనకు కంటోన్మెంట్ చాలా అదృష్టవంతులం మన కంటోన్మెంట్ ఉండడానికి. ఎందుకంటే ఇంత మంచి ఎన్విరాన్మెంట్ ఉంది, ఇంత మంచి స్థలం మనకున్నది, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, దీని ఒక మినీ ఇండియా అంటాం మనం. అన్ని వర్గాల వాళ్ళు ఎప్పుడు కలిసి ఉంటాం, ఏ కష్టం వచ్చినా కలిసి ఉంటాము, అన్నిట్లో సమానంగా ఉంటాము. కానీ మనకు చూస్తుంటే ఎన్ని సమస్యలు ఉన్నాయంటే డ్రైనేజ్ సమస్య, ఇళ్ల సమస్య, స్కూళ్ళ సమస్య, హాస్పిటల్ల సమస్య, ఉద్యోగాల సమస్య. ఎంత పెద్ద చదువు చదువుకున్నా సరే ఒక వంద రెండు వందల కిలోమీటర్లు పోయి పనిచేయాల్సిన సమస్య, సడన్ గా ఏమైనా యాక్సిడెంట్స్ అయితే చాలా దూరం వెళ్లాల్సిన సమస్యలు. సో ఇట్లాంటి చాలా సమస్యలు. ఇంకా చూస్తే స్కూల్స్, ఇలాంటి సమస్యలన్నీ మనము ముందుకు తీసుకొని పోయి సాల్వ్ చేయాలంటే అది ఖచ్చితంగా మనకి ఇది కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో కలిస్తేనే బాగుంటది అనేది అది పెద్ద ఎత్తున ప్రజల నుంచి వచ్చిన నినాదం, ప్రజల నుంచి వచ్చిన నినాదం. మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇమీడియట్ గా గత పదేండ్లుగా స్టేట్ ప్రభుత్వం ఇవ్వని కంటోన్మెంట్ బోర్డుకి ఇవ్వని డబ్బులు మనం తీసుకొచ్చాం. నలభై కోట్లు ఇమీడియట్ గా జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో రిలీజ్ చేయడం జరిగింది. ఇమీడియట్ గా అన్నానగర్ లో ఒక కాలువకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఆ, మనకు ward seven, ward eight, ward seven లో కూడా రోడ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే మన ప్రభుత్వ పరంగా, రాష్ట్ర ప్రభుత్వ పరంగా తన చేతిలో ఉన్న ఏమేమి ఉన్నాయో శ్రీ గణేషన్ వచ్చిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మన చేతిలో ఉంది కాబట్టి, మన ప్రభుత్వం చేతిలో మనం మన ఎమ్మెల్యే గారు వెళ్ళి అడగగానే మన ప్రభుత్వం మనకు చేస్తుంది. కానీ ఇక్కడ ఏమైతుందంటే సెంట్రల్ పవర్ లో ఉంది కాబట్టి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ మన ఎమ్మెల్యే గారు పదిసార్లు వెళ్ళి బోర్డు కమిటీకి రిక్వెస్ట్ చేసి చెప్పినా గానీ ఆ పని అవ్వట్లేదు. సో ఇలా అవుతే మాత్రం మనకు అభివృద్ధి జరగదు. మన first of all drainage problem చాలా ఉంది. ఆ డ్రైనేజ్ సమస్యని తీర్చాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. అది జరగాలంటే మన ఖచ్చితంగా దీంట్లకు కావాల్సిందే. అట్లాగే ట్యాక్స్ రావాల్సింది మనకు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పన్నెండు వేల కోట్లు, పన్నెండు వందల కోట్లు రావాల్సి ఉంది. సో ఆ అమౌంట్ కూడా ఇంకా రిలీజ్ కాలేదు. సో అట్లా ఉన్న హాస్పిటల్స్ కానీ మనకు మన ఏరియా ఉంటే స్కూల్స్ డెవలప్ చేసుకోవచ్చు, సొంత స్కూల్స్ కట్టుకోవచ్చు, పెద్ద పెద్ద స్కూల్స్, ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు, ఇంకేమన్నా డెవలప్మెంట్ చేసుకోవచ్చు, స్వతగా చేసుకోవచ్చు, మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. సో దీనికి ఆ పెద్ద ఎత్తున ఒక నిరాహార దీక్షతో మొదలైంది. దీన్ని ఖచ్చితంగా ఇక్కడ ఓన్లీ కంటోన్మెంట్ ప్రజలే కాదు, మనం రాష్ట్ర వ్యాప్తంగా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు అందరూ వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ నుంచే కాదు, అందరు పార్టీ వాళ్ళు కూడా, అందరూ మొత్తం మన తెల మన కంటోన్మెంట్ నుండే కాకుండా అందరు వాళ్ళు కూడా వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. సో మనం బీజేపీని, మన సెంట్రల్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా ఈ అన్న స్టార్ట్ చేసిన ఈ నిరాహార దీక్షని ఖచ్చితంగా అందరం సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ అన్న ధన్యవాదాలు అన్న, మీ అందరికీ ధన్యవాదాలు. అన్న పాట పాడమంటారు కదా, గద్దరన్న పాట మీరు పాడిందే ఒక చిన్న చరణం పాడతాను. నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
పాటలై వస్తున్నారమ్మో
మాయమ్మాలార
పాదాలములున్న
మాయమ్మాలారా, నన్ను గన్న తల్లులారా, తెలుగు తల్లి పల్లెలారా, జనం పాట పాడుదాము, జనం పాట పాడుదాము, రేలా పాట పాడుదాము, రేలా పాట పాడుదాము, మాయమ్మాలారా, మాయమ్మాలారా,
నన్ను కన్న తల్లులార తెలంగాణ పల్లెలారా.
నన్ను గన్న తల్లులారా, తెలంగాణ పల్లెలారా.
సో తెలంగాణలో మన కంటోన్మెంట్ లో మనము పల్లె పల్లె ఎట్లా అంటున్నామో ఈ వేదిక నుంచి నెక్స్ట్ సెషన్ అని అన్నకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనం ఎలా ఇక్కడ కూర్చున్నాము, నెక్స్ట్ కంటోన్మెంట్ బోర్డు ముందు కూర్చుందాం. అట్లాగే డివిజన్, ఒక్కొక్క డివిజన్ లో ఒక్కొక్క రోజు కూర్చొని మన ప్రజలంతా కలుపుకుంటే మనము ఆ డివిజన్ లో ఉన్న ప్రజలకు కూడా క్లోజ్ అవుతాం, ఆ డివిజన్ లో ఉన్న మన కార్యకర్తలను కలుపుకుంటాము, ప్రజలకి ఒకసారి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తాం. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నందుకు రోజు మేము ఇలా రెండు మూడు సార్లు ఎల్లప్పుడు చూసాం, ప్రజలు బస్సులోంచి కారులోంచి చూస్తే ఈ సమస్య ఉందని కొంచెం ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా పట్టించుకోవడానికి వస్తున్నారు. సో ఎలా పల్లె పల్లె వెళ్ళామో వాడు వాడికి వెళ్ళి మనం కూర్చుందాం. సో మొత్తం అందరినీ కలుపుకుంటే ఇంకా పెద్ద ఉంటది. సో అలా మనం ఎప్పటి వరకైతే దీన్ని నిరంతరం ప్రక్రియ చేసుకుంటూ మన కంటోన్మెంట్ లో మొత్తం ఒక పెద్ద ర్యాలీగా తీస్తే బాగుంటది అనేది నా ఉద్దేశం అన్న. సో దానికి ఖచ్చితంగా మనం ఉండి ముందుండి ఆ దీన్ని జిహెచ్ఎంసీలో కలపడానికి మనం నిరంతరం కృషి చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.